నీతోనే అన్ని పార్ట్ 47. శివాని ఎలా ఉంది నా ముద్దు? నేనేం చెప్పలేను, సైలెంట్గా ఉండండి. ఎప్పుడు ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటావు, ఇప్పుడు నన్ను మాట్లాడొద్దంటున్నావా అన్నాడు శివ్. అబ్బా మీరు అర్పించకండి నన్ను అంటూ శివ్ జుట్టు లాగుతుంది. శివ్ అమ్మా అని గట్టిగా అరుస్తాడు. డాడీ ఏమైంది అంటూ మ్యాగీ అరుస్తుంది. శివాని వెంటనే మ్యాగీ దగ్గరికి వెళ్ళి ఏం కాలేదమ్మా, దోమ కుట్టింది అరిచారు. సరే నాకు నిద్ర వస్తుంది, పెద్దగా అరవద్దని చెప్పు అంటుంది. సరే అంటూ రూమ్ డోర్ క్లోజ్ చేసి శివ్ని కోపంగా చూస్తుంది. ఫేస్ ఎందుకు అలా పెట్టావు, నువ్వే కదా జుట్టు లాగింది అన్నాడు శివ్. దానికి అంత పెద్దగా అరుస్తారా? మ్యాగీ డిస్టర్బ్ అయింది. నువ్వెందుకు అలా లాగావు, మంచి మూడ్లో ఉన్నామన్నాడు శివ్. మూడు లేదు నాలుగు లేదు, నాకైతే ఫుల్గా నిద్ర వస్తుంది, వెళ్ళి పడుకుందామా అంది శివాని. నాకు రావడం లేదు, నువ్వెళ్ళి పడుకో అంటాడు శివ్ అలిగినట్టు మొహం పెట్టి. వచ్చి పడుకుంటే అదే వస్తుంది, రండి అంటూ చేయి పట్టుకుంటుంది. నాకు వస్తే నేను పడుకుంటాను అంటూ ఆ చేయిని విదిలిస్తాడు. సరే మీ ఇష్టం అంటూ మ్యాగీ పక్కకు వెళ్ళి పడుకుంది శివాని. 10 మినిట్స్ అయినా సరే శివ్ రూమ్కి రాడు. ఏం చేస్తున్నాడు ఈయన, ఇంకా రాలేదు అంటూ శివాని లేచి మళ్ళీ శివ్ దగ్గరికి వెళ్తుంది. సోఫా మీద పడుకొని సీలింగ్ని చూస్తూ ఉంటాడు శివ్. నక్షత్రాలు ఏమైనా కనిపిస్తున్నాయా మీకు అంది శివాని. లేదు అన్నట్టు తల ఊపుతాడు శివ్. మీరేదో ఆరు బయట పడుకున్నట్టుగా ఎందుకు ఆ సీలింగ్ని అలా చూస్తున్నారు? ఏం లేదులే, నువ్వు వెళ్ళి పడుకో అంటాడు. మీరిక్కడ చేసేది అదే కదా, ఈ సీలింగ్ని చూసేది, అదేదో బెడ్రూమ్లోకి వచ్చి చూడండి. శివాని ప్లీజ్ నన్ను అర్పించకుండా వెళ్ళి పడుకో అంటాడు శివ్. ఏమైంది మీకు, ఎందుకు అలా విసిగించుకుంటున్నారు? నీకే తెలియాలి, ఆలోచించుకో అంటాడు శివ్. అది కాదండి, మ్యాగీ అలా లేచేసరికి నాకు భయంగా అనిపించింది. శివాని, మనం భయపడడానికి ఏమీ తప్పు చేయడం లేదు. డోర్ లాక్ చేయకుండా బయటికి రావడం నీది తప్పు. తను పడుకున్న తర్వాత డోర్ క్లోజ్ చేయాలా లేదా అన్నాడు శివ్. తప్పు నీది పెట్టుకుని నా మీద అలిగితే ఎలా చెప్పు అంటాడు. సారీ, నేనే తప్పు చేశాను, నన్ను క్షమించండి అంది. ఇప్పుడు అంత పెద్ద మాటలు ఏమీ మాట్లాడనవసరం లేదు, నా మిస్టేక్ ఏం లేదు అని అంతే చెప్తున్నా అన్నాడు శివ్. మీ మిస్టేక్ లేదు అంటే నా మిస్టేక్ ఉందనే కదా అంది శివాని. అందుకనే సారీ చెప్తున్నా అంటూ చెవులు పట్టుకుంటుంది. అయినా సరే శివ్ అలిగినట్టు మొహం పెడతాడు. ఏమైంది మళ్ళీ, సారీ చెప్తున్నాను కదా, ఇలాంటి సారీలు చెప్తే అలక తీరదు అంటాడు మూతి తిప్పుతూ. అర్థమైంది మీకు ఎలా చెప్పాలో అంటూ అతని మెడ దగ్గరికి ఆమె పెదవుల్ని తీసుకువెళ్ళి చిన్నగా బయట చేస్తుంది. శివాని అలా అరిచేసరికి శివ్ మళ్ళీ అరవబోతుంటే శివాని చెయ్యి అడ్డు పెడుతుంది. ఓసే ఏమైందే నీకు, అలా కొరుకుతున్నావు అంటాడు.
మా అమ్మాయిల లవ్ ఇలానే ఉంటుంది. దీన్ని లవ్ అనరు, సాడిజం అంటారు. మీరు ఏమనుకున్నా పర్లేదు, నా లవ్ మాత్రం ఇలానే ఉంటుంది అంటూ మళ్ళీ కిస్ చేయబోతుంటే పడుకుందామన్నావు కదా, బెడ్రూమ్కి వెళ్దామా అని అడుగుతాడు శివ్. లేదు, ఇప్పుడు నాకు మూడొచ్చింది అంటూ ఒళ్ళు విరుస్తుంది. శివాని అలా చేస్తుంటే ఆమె వంపులని అలానే చూస్తుంటాడు. ఏంటి హస్బెండ్ గారు అలా చూస్తున్నారు? తమరి చేష్టలు చూస్తూ మురిసిపోతున్నాను అన్నాడు. మురిసిపోతున్నారా లేక చెమటల్లో తడిసిపోతున్నారా? అన్నీ తెలిసి కూడా ఎందుకే నాటకాలు చేస్తావంటూ ఆమెను లాగుతాడు. మరి మీరు ఇలాంటి నాటకాలు ఆడందే లొంగరు కదా అంటూ కన్ను కొడుతుంది. శివాని, నేను స్ట్రైట్గా మాట్లాడుతున్నా, నీకు మూడుందా లేదా చెప్పు అన్నాడు. హగ్స్ కిసెస్ అయితే ఓకే, బట్ ఇంకా ముందుకు వెళ్ళాలి అంటే కొంచెం టైం కావాలి అంతే అంది శివాని. ఇక్కడి వరకే ఛాన్స్ ఇచ్చావుగా చాలులే అంటూ ఆమెని ఒళ్ళో కూర్చోబెట్టుకొని మెడ దగ్గర ముద్దులు పెడుతూ నడుముని తడుముతూ ఉంటాడు. నాకు చక్కలిగా ఉంది మీరు ఇలా చేస్తుంటే అంటూ నవ్వుతుంది. ఇంకా ముందుకు వెళ్ళకూడదు అని చెప్పావు కదా, అందుకే వీటితో సరిపెట్టుకుంటున్నాను. ఓహో, ఎక్కువ టైం తీసుకోనులేండి, కొంచెం టైమే తీసుకుంటాను అంది శివాని. సరే అంటూ ఆమె భుజం మీద బైట్ చేస్తాడు. శివాని అరవబోతుంటే శివ ఆపుతాడు. నన్నన్నారు, మీరు చేసేది ఏంటి అంది శివాని. అమ్మాయిలకే ఉంటాయా ఏంటి అలాంటి కోరికలు, అబ్బాయిలకి కూడా ఉంటాయి అన్నాడు శివ్. మీకున్నా మీరు కంట్రోల్ చేసుకోవాలి, మేం చెప్తే అదే చెయ్యాలి. తెలుసు తెలుసు, తరతరాలుగా వస్తున్న ఆచారమే కదా, అమ్మాయిలు ఏం చెప్పినా మేము పాటించాలి, బట్ మీరు మాత్రం మమ్మల్ని అన్నింటికి రెస్ట్రిక్ట్ చేస్తూ ఉంటారు. వావ్, మీకు చాలానే తెలిసిపోయాయి, నేనేమీ చెప్పనవసరం లేదు అంటుంది శివాని. ఇంకా చాలు, నీ నోటికి మాటలు ఎక్కువయ్యాయి అంటూ లిప్ కిస్ ఇస్తాడు. మీరు కిస్ ఇస్తే నేను బయట ఇస్తాను ఓకేనా అంటూ కన్ను కొడుతుంది శివాని. నాకు ఏ బైట్స్ వద్దు కానీ వెళ్ళి పడుకుందామా అంటాడు. శివాని పెద్ద పెద్దగా నవ్వుతుంది. చిన్నపిల్లోడిని చేసి ఆడిస్తున్నావు కదా నన్ను. అవును, అందుకే మీరు చాలా పెద్ద పెద్ద వేషాలు వేసేస్తున్నారు. శివ్ గారు, ఇందాక నుంచి మిమ్మల్ని ఒకటి అడగాలి అనుకుంటున్నాను, మీరు చేసే చేష్టలకి మర్చిపోతున్నాను అంది శివాని. అడుగు భార్యామణి అన్నాడు శివ్. మ్యాగీ ఎందుకు మంజు వస్తానంటే అప్సెట్ అయింది, అయినా చిన్నపిల్లల్ని ఎవరైనా తిడతారా అని అడుగుతుంది. అదేం లేదులే శివాని, మంజు చాలా మంచి పిల్ల, కాకపోతే మనిషి ఎదుగుతుంది కానీ బ్రెయిన్ ఎదుగుతూ అంటారు కదా, సో ఆ టైప్ అన్నమాట. తను కొంచెం ఇన్మెచ్యూర్డ్గా ఉంటుంది, చిన్న పిల్ల అని కూడా చూడకుండా బెదిరిస్తుంది. ఏమో మ్యాగీ అప్సెట్ అయ్యేసరికి నాకు ఏదోలా అనిపించింది అంది శివాని. అయ్యో, నువ్వు తన గురించి నెగిటివ్గా అనుకోకు, రేపు వస్తుంది కదా, నువ్వే చూస్తావు కదా ఎలా ఉంటుందో అన్నాడు శివ్. సరే మరి అంటూ శివ్ బుగ్గ మీద ముద్దు పెడుతుంది. ఇద్దరూ అలా కబుర్లు చెప్పుకుంటూ ఎప్పటికో వెళ్ళి పడుకుంటారు.
మార్నింగ్ 5కి కాలింగ్ బెల్ సౌండ్ వినిపించేసరికి శివాని లేస్తుంది. మ్యాగీ శివ్ ఇద్దరు ఫుల్ స్లీప్లో ఉంటారు. ఈ టైంలో ఎవరబ్బా అనుకుంటుంది నిద్రమత్తులో. డోర్ తెరవగానే మంజుని చూస్తుంది. హాయ్, ఎలా ఉన్నారు అని పలకరిస్తుంది శివాని. శివానిని చూడగానే మంజుకి మాత్రం ఫుల్ కోపం వస్తుంది. కానీ దాన్ని బయట పెట్టకుండా లేని నవ్వుని తెచ్చుకొని హాయ్ అంటుంది. బావా మ్యాగీ ఇంకా లేవలేదా అంటుంది. మర్చిపోయాను, నేనే త్వరగా వచ్చాను కదా అంది మ్యాగీ. నైట్ కూడా చాలా లేట్ అయిందిలే పడుకునేసరికి, రండి లోపలికి అంది శివాని. జర్నీలో ఏమీ ఇబ్బంది పడలేదు కానీ అడుగుతుంది. చాలా హ్యాపీగా వచ్చాను, ఎప్పుడూ నా మనసు అంత ప్రశాంతంగా లేదు. జర్నీలో అంటే చిరాకు పడే నేను నైట్ మాత్రం ఎంతో ఎంజాయ్ చేసుకుంటూ వచ్చాను అంది. శివాని అడిగిన దానికి ఆమె చెప్పిన దానికి సంబంధం లేకపోయేసరికి ఏంటో ఈ పిచ్చి పిల్ల ఏం మాట్లాడుతుందో ఏం అర్థం కావడం లేదు. సిప్ చెప్పాడు కదా బాడీ ఎదిగింది కానీ బ్రెయిన్ ఎదగలేదని అనుకుంది శివాని. మీకు వాటర్ తీసుకురానా, బ్రష్ చేసుకోండి, కాఫీ పెడతాను అంది. ఇంకా టైం 5 కదా అయింది, మీరు వెళ్ళి పడుకోండి. డైలీ ఎన్నింటి వరకు పడుకుంటారు అని అడుగుతుంది మంజు. నాకు మెలకువ వచ్చిన దాన్ని బట్టి మ్యాక్సిమం 6కే లేస్తాను అంది. పర్లేదు, నా గురించి ఎందుకు మీరు 1 అవర్ నిద్రని వేస్ట్ చేసుకోవడం, వెళ్ళి పడుకోండి అంది. సరే మీరు ఇంకో బెడ్రూమ్కి వెళ్ళింది కదా, అందులో వెళ్ళి పడుకోండి అంది. ఇది నా బావ ఇల్లు, ఎక్కడ ఉండాలో నాకు తెలుసు, కానీ ఇప్పుడు ఇది రూల్ చేస్తుంది అనుకుంది మంజు మనసులో. నా ప్లేస్లోకి నువ్వు వచ్చావు, మళ్ళీ నా ప్లేస్ని తిరిగి ఎలా తీసుకోవాలో నాకు తెలుసు అనుకుంది. 6:30కి మ్యాగీ లేచి శివానీని లేపుతుంది. ఎలా పడుకున్నానో నాకు తెలియదు అంది శివాని. మమ్మీ నేను వాష్రూమ్కి వెళ్ళాలి అంటూ లేచి వెళ్ళిపోతుంది. శివ్ గారు లేవండి, టైం అయింది. ఏంటి శివాని పొద్దు పొద్దున్నే లేపుతావు అంటూ ఆమె నడుము పట్టుకుని దగ్గరకు లాక్కుంటాడు. మ్యాగీ లేవడం చూసి శివాని వాళ్ళ దగ్గరికి అప్పుడే వస్తుంది మంజు. పొద్దు పొద్దున్నే లేపుతావెందుకు శివాని అంటూ ఆమెని హక్ చేసుకుంటాడు శివ్. అది చూసి మంజు కుళ్ళిపోతుంది. నేనుండగా మీ హ్యాపీ మూమెంట్స్ ఎంజాయ్ చేయనిస్తానా బాబా? నేను ఎంటర్ అయిందే మీ ఇద్దరిని సపరేట్ చేయడం కోసం. నిశాంత్ చెప్పినట్టు నేను ఇంకా వీక్ డేస్ వరకు ఆగలేదు. ఆగి ఉంటే మీ ఇద్దరు చాలా దూరం వెళ్ళిపోయేవారు. నన్నైతే అసలు పెళ్లి చేసుకోనన్నావు, దీంతో అయితే బాగానే రొమాన్స్ చేస్తున్నావు, చెప్తా మీ ఇద్దరి సంగతి అనుకొని బావా బాగున్నావా అంటుంది. శివ్ వెంటనే శివానీని వదిలేసి లెగుస్తాడు. సారీ, మీ ఇద్దరిని నేను చూడలేదు, సడన్గా వచ్చాను అంది. మళ్ళీ మాట్లాడతాను అని మంజు ఎంబారసింగ్గా ఫీల్ అయినట్టు వెళ్ళిపోతుంది. చూసుకోవాలి కదా అండి, ఎందుకు ఇలా చేస్తున్నారు అంటుంది శివాని. మేడం నిన్న నైటే చెప్పాను అనుకుంటా మీకు డోర్ లాక్ చేయాలని. మ్యాగీ ఇప్పుడే వాష్రూమ్కి వెళ్ళింది. ఈలోపు నేను మిమ్మల్ని లేపుతున్నాను, మీరేమో మీ రొమాన్స్ స్టార్ట్ చేయనే చేశారు. మీరు ఎప్పుడు పడితే అప్పుడు హక్ చేసుకుంటారని పద్దాకలా డోర్లు బిగించనా అంది శివాని.
అది అలవాటు చేసుకో ముందు, నేను ఎప్పుడు ఎలా ఉంటానో నాకు తెలియదు అంటాడు శివ్. చాలే మీ మాటలు ఎక్కువైపోతున్నాయి అంటూ దుప్పటి మడత పెడుతుంది. సరే నేను వెళ్ళి మంజుని మాట్లాడించి వస్తాను అంటాడు శివ్. మంజు ఏం చేస్తున్నావంటూ తన గదికి వెళ్తాడు. సారీ బావా, ఇందాక అలా రాకుండా ఉండాల్సింది, నేను చూసుకోలేదు అంటుంది. సరే అయిపోయింది కదా వదిలే, జర్నీలో ఏమి ఇబ్బంది లేదు కదా? రాలేదు, ఎలా ఉన్నావు అని అడుగుతుంది మంజు. గుడ్, నువ్వు అంటాడు శివ్. ఇప్పుడిప్పుడే మూవ్ ఆన్ అవుతున్నాను, ఆల్మోస్ట్ ఓకే, ఇంకొంచెం ఉంటుంది అంటుంది మంజు. బావా ఇందాక మ్యాగీ బయటకు వచ్చేసింది, మీరు కూడా లేచి ఉంటారు అనుకుని వచ్చాను. It's okay Manju, నువ్వన్నిసార్లు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకు, నాకు ఏదోలా ఉంది అంటాడు. నువ్వు నన్ను ఎక్కడ తప్పుగా అనుకుంటావేమో అని చెప్తున్నా అంది మంజు. ఎవరూ కావాలని రారులే, ఈ రోజు నుంచి జాయిన్ అవుతావా లేకపోతే రేపు వెళ్తావా అంటాడు శివ్. ఈరోజు వెళ్తాను, అక్కడ అట్మాస్ఫియర్ ఎలా ఉంటుందో చూసుకోవాలి కదా. ఈరోజు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది కదా, ఎందుకంత కంగారు అన్నాడు శివ్. నేను రెస్ట్ తీసుకుంటే మీ ఇద్దరూ ఒకటి అయిపోతారు, ఎందుకు వచ్చిన బాధ అనుకుంది మనసులో. పర్లేదు నాకు అలవాటేలే అంది మంజు. సరే రెడీ అవ్వు, మన ముగ్గురికి క్యారేజ్ కడుతుంది శివాని. ముగ్గురికి కాదు నలుగురికి కట్టాలి కదా, అక్క కూడా తినాలిగా అంది శివాని గురించి మంజు. హా అవునులే, ఏదో ఫ్లోలో వచ్చింది అంటూ శివ్ వెళ్ళిపోతాడు. చూస్తుంటే మంజు ఇంకా నార్మల్ అయినట్టుగా అనిపించడం లేదు అని ఆలోచిస్తూ తన గదిలోకి వెళ్తాడు శివ్. అందరూ ఫ్రెష్ అయ్యి వచ్చి టిఫిన్ చేస్తారు. నా ల్యాప్టాప్ బ్యాగ్ తీసుకుని వస్తాను, అందరూ కారులో వెయిట్ చేయండి అని చెప్తాడు శివ్. మ్యాగీ మంజుని చూసి పట్టించుకోదు. అయినా ఈ పిల్లతో నాకెందుకులే అని మంజు కూడా పట్టించుకోదు. మంజు కార్ దగ్గరికి వెళ్ళిపోతుంది. మంజు వెనకనే మ్యాగీ కూడా వెళ్తుంది. శివాని ఇదే మంచి టైం అని శివ్ కోసం తన గదికి వెళ్తుంది. శివ్ బెల్ట్ పెట్టుకుంటుంటే వెనక నుంచి హక్ చేసుకుంటుంది. ఓయ్ ఏం చేస్తున్నావు, వదులు శివాని అంటాడు శివ్ కోపంగా. నేను ఎంతో ప్రేమగా మీ దగ్గరికి వస్తున్నాను, కోప్పడతారా అని అలుగుతుంది శివాని. రోజు ఈ పాటికి మన ఇద్దరికి 10 హగ్స్ అయ్యేవి. పొద్దున్నుంచి వాళ్ళిద్దరిని తప్పించుకొని మిమ్మల్ని హగ్ చేసుకోవాలని ఎంతలా అనుకున్నాను. డేర్ చేసి మీ దగ్గరికి వస్తే మీరేమో కోప్పడుతున్నారు అంది శివాని. అది కాదు శివాని, వాళ్ళిద్దరూ ఇంట్లో ఉన్నారు తెలుసు కదా, అందుకే అలా. మీరు చెప్పారని వాళ్ళిద్దరూ కార్ దగ్గరికి వెళ్ళారు, అందుకే నేను మళ్ళీ మీ దగ్గరికి వచ్చాను అంది శివాని. పోండి, మీకు నా మీద అప్పుడే ప్రేమ తగ్గిపోయింది అని మొహం ముడుస్తుంది. ప్లీజ్ తల్లి, మొహాన్ని అలా పెట్టుకోకు, నాకు ఏదోలా ఉంది, మళ్ళీ ఆఫీస్లో పని చేసుకోవాలి. నా దేవత సాడ్గా నన్ను పంపిస్తే ఇక నా మనసు ఎలా ఉంటుందో ఆలోచించు అన్నాడు. మీరు ఎన్ని చెప్పినా నేను మాత్రం ఇలానే ఉంటాను అంది. ప్లీజ్ బంగారం అలా ఉండకు అన్నాడు. నవ్వుతూ పంపించు ఆఫీస్కి, త్వరగా రండి, నేను వెళ్ళిపోతున్నాను అంటుంది మంజు. శివాని ఎక్కడికి వెళ్ళేది అంటూ ఆమె చేయి పట్టుకుని మీదకి లాక్కుంటాడు. వదలండి, నన్నైతే అంటారు, మీరు చూడండి డోర్ ఎంతలా తీసి ఉందో అంది. ఇప్పుడు నీ బాధ మొత్తం కూడా డోర్ తీసి ఉందనేనా? సరే ఇప్పుడే క్లోజ్ చేస్తా అంటూ డోర్ క్లోజ్ చేయడానికి వెళ్తాడు.
ఏం అవసరం లేదు, నేను వెళ్ళాలి అంటుంది మొహం ముడుచుకొని. అబ్బా నువ్వు అలా ఉండకే బాబు, నాకేదోలా ఉంది అంటాడు. నేను హగ్గిచ్చినప్పుడు తీసుకోలేదు కాబట్టి మీకు పనిష్మెంట్ అంది. అంత పెద్ద పనిష్మెంట్ని నేను ఈవినింగ్ వరకు క్యారీ చేయలేను, కానీ ఒక్క 5 మినిట్స్ సైలెంట్గా ఉండు అంటూ డోర్ లాక్ చేస్తాడు శివ్. బాగోదు శివ్ గారు, వాళ్ళిద్దరూ బయట వెయిట్ చేస్తున్నారు అంటుంది. నేనేదో ఒకటి చెప్తానులే, అయినా వాళ్ళిద్దరూ ముచ్చట పెట్టుకుంటూ ఉంటారు, మన కోసం ఎదురు చూడరు అన్నాడు శివ్. శివాని నడుం పట్టుకుని నెమ్మదిగా బెడ్ మీదకు తీసుకువెళ్తాడు. ఏం చేస్తున్నారు ఈ టైంలో, నా చీర నలిగిపోతుంది. నలిగిపోకుండా నేను చూసుకుంటానులే, సైలెంట్గా ఉండు అన్నాడు. అయినా నీకు సైలెంట్గా ఉండడం ఎలా వస్తుంది, నేను నోరు ముయ్యాలి కానీ. ఇదిగో మీరు ఇలా మాట్లాడితే మళ్ళీ నాకు కోపం వస్తుంది. శివాని ప్లీజే, నా సిచ్యువేషన్ని అర్థం చేసుకో, మనకి ఎంతో టైం లేదు, నువ్వు ఈ టైంలో అలుగుడు ప్రోగ్రాం పెట్టకు. సరే సైలెంట్గా ఉంటానులే అని మూతి బిగిస్తుంది శివాని. మేడం మీ నవ్వుని ఎవరికైనా ఇచ్చారా? మా ఆయనే పోగొట్టాడు హక్ తీసుకోకుండా అంటుంది. నువ్వు మాత్రం పైకి కనిపించేంత సైలెంట్ కాదే బాబు, బాగా దెప్పుతున్నావు. మీ దగ్గర కాకపోతే ఇంకెవరి దగ్గర దెప్పుతాను అంటూ నడుం మీద చేయి వేయించుకుంటుంది. సరే సరే ఇంకా వదిలేసే, సైలెంట్గా ఉండు 5 మినిట్స్ అన్నాడు. సరే అని కళ్ళు మూసుకుంటుంది శివాని కూడా. 10 మినిట్స్ అయింది బావ మమ్మల్ని కారులో కూర్చోమని చెప్పి ఇప్పటి వరకు రాలేదు. ఆ శివాని కూడా లోపలే ఉంది. వాళ్ళిద్దరి మధ్య ఏదైనా జరుగుతుందా? అవును, మమ్మల్ని బయటకు పంపించే వాళ్ళు ఇలాంటి ప్లాన్స్ వేశారా? నీ ప్లాన్ ఎప్పుడైనా చెడగొట్టడానికి నేను ఉన్నాను అనుకొని మ్యాగీ వైపు చూస్తుంది మంజు. శివ్ ఫోన్లో గేమ్ ఆడుతూ ఉంటుంది మ్యాగీ. ఈ పిల్ల దయ్యం గేమ్ ఆడినప్పుడు కదిలించినా కదలదు. అయినా ఇప్పుడు దీంతో నాకెందుకులే, ఈ పిల్ల వల్లే కదా శివాని ఈ ఇంటికి వచ్చింది, దీంతో నాకు అనవసరమని లోపలికి వెళ్తుంది. లోపలికి ఎంటర్ అవ్వగానే నిశాంత్ నుంచి కాల్ వస్తుంది. కాల్ కట్ చేస్తుంది, ముందు వాళ్ళని బయటకు తీసుకురావాలని. నిశాంత్ మళ్ళీ కాల్ చేస్తూ ఉంటాడు. ఇక కోపం వచ్చి ఫోన్ లిఫ్ట్ చేసి, ఒకసారి కట్ చేస్తే అర్థమవుతా నీకు, బిజీగా ఉన్నానంది కోపంగా. కూల్ ఫ్రెండ్, ఎందుకు అంత కోపంగా మాట్లాడుతున్నావు, కొంచెం స్లోగా మాట్లాడు అంటాడు. నేను ఇప్పుడు నీతో స్లోగా మాట్లాడుకుంటూ కూర్చుంటే అక్కడ నా ప్రియుడు నీ ప్రియురాలు రొమాన్స్ చేసుకుంటూ ఉంటారు. ఓ my God, నేను ఆ మాట వినడానికి కూడా ఇష్టపడడం లేదు, ముందు వెళ్ళి వాళ్ళని ఆపు అన్నాడు. నువ్వు వినడానికే ఇష్టపడడం లేదు, నేను మార్నింగ్ నుంచి వచ్చిన దగ్గర నుంచి చూస్తూనే ఉన్నాను, నా పరిస్థితి ఎలా ఉందో ఊహించు అంటుంది. సరే సారీ, ఈసారి నువ్వు కాల్ కట్ చేసినప్పుడు ఫోన్ చేయనని కాల్ కట్ చేస్తాడు. అబ్బా మంజు, త్వరగా వెళ్ళి డిస్టర్బ్ చేయి వాళ్ళిద్దరిని అనుకుంటాడు నిశాంత్. ఎక్కడ ఉన్నారు వీళ్ళిద్దరూ అని వెతుకుతుంది మంజు. బెడ్రూమ్ డోర్ లాక్ చేసి ఉంది. అంటే వాళ్ళిద్దరూ లోపలే ఉన్నారా రూమ్ లాక్ చేసుకుని? ఇప్పుడు వాళ్ళ రూమ్ డోర్ కొడితే చండాలంగా ఉంటుంది, ఏం చేయాలి? అబ్బా వాళ్ళని ఎలా బయటకు తీసుకురావాలి అని ఆలోచిస్తూ ఉంది.
శివానీని ముద్దుల్లో ముంచేస్తాడు శివ్. ఇంకా చాలు, మీకు ఇచ్చిన 5 minutes time అయిపోయింది, మళ్ళీ స్కూల్కి లేట్ అయితే సార్ తిడతారు అంది శివాని. రోజు త్వరగా వెళ్తున్నావుగా, ఏం కాదులే అంటూ ఆమె నడుము దగ్గర ముద్దు పెడతాడు. డోర్ దగ్గరకు వెళ్ళి చెవి ఆనించి ఏం మాట్లాడుకుంటున్నారో వింటుంది మంజు. వారి మాటలు క్లారిటీగా వినిపించడం లేదు, కాకపోతే అక్కడ ఏదో జరుగుతుందని మాత్రం అర్థమవుతుంది మంజుకి. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. For more updates to follow me story continues. Manju పాప చచ్చిపోతుంది వాళ్ళు అలా చూసి. ఏమవుతుందంటారు, వాళ్ళిద్దరిని డిస్టర్బ్ చేసేస్తుందా? మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఈరోజు చాలా అంటే చాలా లేట్గా అప్డేట్ ఇచ్చాను కదా, సరే లేట్గా ఇచ్చినా ఏదో ఒక టైంకి అయితే ఇస్తున్నాను కదా, సో మీరే ఫిక్స్ అయిపోండి. నేనైతే ఏదో ఒక టైంలో అయితే అప్డేట్ అయితే ఖచ్చితంగా ఇస్తాను. ఇక నుంచి నీతోనే అన్నీ ఎండ్ అయిపోయే వరకు కూడా స్టోరీ కన్ఫామ్గా ఇవ్వడానికే ట్రై చేస్తాను. అండ్ స్టోరీని త్వరగా ఎండ్ చేసేయమంటారా, కంటిన్యూ చేయమంటారా? మీ ఒపీనియన్ ఏంటో చెప్పండి. దాన్ని బట్టి ఎక్కువ సాగదీయాలా లేకపోతే సింపుల్గా ఎండ్ చేయాలో ఆలోచిస్తాను. మీ ఇంట్రెస్ట్ని బట్టి నేను కూడా స్టోరీ ముందుకు మూవ్ చేస్తాను. ఎందుకంటే ఇది ఇంకా కంప్లీట్ అవ్వలేదు కాబట్టి మీ సజెషన్ అడుగుతున్నాను. And bye bye, love you all of you. Good night అంటున్నాను, గుడ్ ఈవినింగ్ అందరికీ. నైట్ చదివితే వాళ్ళకి good night and bye. See you in the next episode. And నేను ఎవరు నీ బేబీ స్టోరీ కూడా రాస్తున్నాను కదా, అప్లోడ్ చేస్తున్నాను కదా, అది ఎండ్కి వచ్చేసింది. ఇంకొక 2 ఎపిసోడ్స్లో అది ఎండ్ అయిపోతుంది. ఆ తర్వాత నెక్స్ట్ స్టోరీ స్టార్ట్ చేసుకుందాం.